హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఆలు పరోటాని తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ నాలుగు ఆలుని తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని, అలా ఉడికించిన తర్వాత పొక్కు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక గరిటెతో బాగా నలుపుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక spoon salt, half tea spoon జీలకర్ర పొడి, కొద్దిగా కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న బాల్ సైజులో రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. అలా అన్నీ చేసుకున్నానండి. ఫస్టే నేను గోధుమ పిండిని తడిపి పెట్టుకొని నానపెట్టుకొని ఉన్నానండి. అలా నానిన తర్వాత కొంచెం తీసుకొని రౌండ్గా చుట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ముద్దను తీసుకొని పొడి పిండిలో అద్దుకొని చేత్తో బాగా ప్రెస్ చేస్తూ అలా చేతిలో పెట్టుకొని ఆలు ముద్దను తీసుకొని బాగా కవర్ చేయాలి. పెట్టిందంతా స్టఫింగు నీట్గా ఉండేటట్టు మళ్ళీ బాల్గా తయారు చేసుకొని అన్నీ అలా తయారు చేసుకున్న తర్వాత అలా తయారు చేసుకున్న దాన్ని తీసుకొని పొడిపిండి చల్లుతూ బాగా సాదుకోవాలి. పతలాగా సాదకూడదండి, కొంచెం మందంగా ఉండాలి. అలా సాదుకున్న దాన్ని పెనం పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆలు పరోటాని వేయాలి. వేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ చుట్టూ వేసుకొని కాల్చుకొని మరొక వైపుకు కానీ ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత.
కాల్చుకొని ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకొని ఎంతో రుచికరమైన aloo parotta తయారీ విధానం అయిపోయిందండి. ప్లీజ్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేసి షేర్ చేయండి.